మొబైల్ ఫోన్లో దొరికే సమాచారాన్ని ఆధారంగా తీసుకొని కోర్టు శిక్షలు విధిస్తుందా? ప్రస్తుతం ఫోన్ వాడకం పెరిగి వ్యక్తి జీవితంలో ఒక భాగమైపోయింది. ప్రతి ఒక్క సమాచారాన్ని ఫోన్లో ఉంచుకోవడం సర్వసాధారణమైపోయింది. అందుకని సుప్రీంకోర్టు వివిధ సందర్భాల్లో వివిధ అంశాల ఆధారంగా తీసుకొని నిందితులను గుర్తించడానికి ఫోన్ యొక్క డేటాను వాడుకోవాల్సి వస్తుంది. పోలీసులు ఫోన్ మన నుంచి తీసుకోవడం వ్యక్తిగత గోప్యత కిందకు వస్తుంది. IT చట్టంలోని సెక్షన్ 43A ప్రకారం వ్యక్తిగత గోప్యత కింద వస్తుంది. అయినా కానీ విచారణ అలాగే సాక్ష్యాలను ఖచ్చితంగా సేధించడానికి మొబైల్ని సీజ్ చేసి కోర్టు అనుమతితో అందులోని వివరాలను సేకరిస్తారు. ఫోన్లో కేవలం 6 నెలల వరకే కాల్ రికార్డింగ్స్ అలాగే కాల్ డేటా ఉంటుంది. అలాగే కొన్ని యాప్స్లో సమాచారం చాలా కాలం ఉంటుంది. వీటిని నేరానికి సంబంధించి అభియోగం మోపినటువంటి వ్యక్తి యొక్క ఉద్దేశం, నేరానికి ఆధారాలు, ఇంకెవరన్నా ఈ నేరంలో ఉన్నారనే అంశాలపై పోలీసులు ఫోన్లు తీసుకోవడం జరుగుతుంది.